ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు సైనికులకు కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు కృతిజ్ఞలు తెలియజేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రను పరిశీలిస్తే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి ముందు ఆవిర్భావం తర్వాత అని రెండు భాగాలుగా విధించాల్సి వస్తుంది తెలుగుదేశం పార్టీ పుట్టక ముందు ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఉన్నారు మహా పారిశ్రామిక వ్యక్తులు ధనవంతులు పెద్ద పెద్ద భూస్వాములు సంఘంలో పేరు పొందిన వాళ్ళు తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత సామాన్యులకు ప్రజలకు రాజకీయాన్ని చేరువ చేసిన కలితే ఎన్టీ రామారావు సామాన్య వ్యక్తులకు పంతొమ్మిది వందల ఇరవై మూడు సంవత్సరంలో టికెట్లు ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా అతి సామాన్యులను బలహీన వర్గాల వారిని ఎస్సీలను ఎస్టీ ప్రతి ఒక్కరిని కూడా రాజకీయ రంగంలో భాగం చేసి రాజకీయ అధికారాన్ని కనబెట్టేటువంటి గొప్ప వ్యక్తి మహోన్నత వ్యక్తి చంద్రబాబు రామారావు గారు వెనుకబడిన వర్గాల వారికి బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు కూడా ప్రతి సముచిత ప్రాధాన్యత ఇస్తున్నారు ఈ రోజు పార్టీ ఇచ్చిన పదవుల్లో యాభై శాతం మహిళలకు వెనుకబడిన వర్గాలకే పార్టీ పదవి కేటాయించడం కూడా జరిగింది ఈ రాష్ట్ర రాష్ట్రము అధోగతి పరిస్థితులు ఉన్నప్పుడు నూట అరవై నాలుగు సీట్లతో ఈ ఆంధ్రప్రదేశ్ ఆశీర్వదించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడం జరిగింది ఆయన నాయకత్వంలో అధోగతిలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని గత వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలో ఈ రాష్ట్రాన్ని మద్యం మాఫియా ఇసుక కొనుగోలు మట్క గుట్కా ప్రతి ఒక్క దాంతా ఈ రాష్ట్రాన్ని దిగదార్చి అక్కడ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేలు ముఖ్యంగా మన పొద్దుటూరు మాజీ శాసనసభ్యులు ఈ ఈ ప్రొద్దు రాష్ట్రాన్ని ప్రభుత్వం దిగులాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి లో పార్టీ అధికారంలోకి వచ్చి తిరిగి అమరావతి పునర్నిర్మాణము పోలవరాన్ని పూర్తి చేయాలా ప్రైవేట్ నిర్మించాలా స్టీల్ ప్లాంట్ కూడా ఖచ్చితంగా నిర్మించుతారు జిల్లాలో ఈ రాష్ట్ర నిర్మాణానికి కృషి చేస్తున్నారు కాబట్టి ఆయనకు అందరూ కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సహాయ సహాయ సహకారాలు అందించి ఈ రాష్ట్ర అభివృద్ధి మరొకసారి కోరుకుంటూ ఈ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ సందర్భంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకుని నలభై నాలుగు వసంతులు ఇది శుభ సందర్భంగా ఈరోజు నందాల వర్గా ఆధ్వర్యంలో సుధాకర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు ఇక్కడ జెండాను ఎగరవేయడం జరిగింది ఇప్పటి వరకు తెలుగు జాతి కోసము ఎన్టీఆర్ గారు కూడు గుడ్డ నీడ అనే నిదానంతో తెలుగు ప్రజలకు పార్టీ పెట్టడం జరిగింది ఈ రోజు తెలుగు తెలుగు జాతి స్థిర స్థాయికి ఉందంటే ఎన్టీఆర్ గారు చేసిన సంక్షేమ పథకాలే గుర్తొస్తాయి అలాగే పార్టీ స్థాపించడం నుంచి ఎన్టీఆర్ తర్వాత చంద్రబాబు నాయుడు గారు తీసుకుని ఏదో డెవలప్మెంట్ చేయడం కానీ ఉద్యోగాలు కల్పించడం కానీ ఆ రాష్ట్రానికి పూర్తి చేయడం కానీ ముందు వ్యక్తి చంద్రబాబు గారు అలాగే వాళ్ళ కుమారుడు మూల తరంగా ఇచ్చేటువంటి లోకేష్ బాబు గారు ఈరోజు చూస్తే యువగలం పాదయాత్రలో రాష్ట్రం అంతా పర్యటించి ప్రజా సమస్యలు తెలుసుకొని తెలుసుకునే కాకుండా ఈ రోజు ప్రజల కోసము కార్యకర్తల కోసము కార్యకర్తల మీద ఏర్పాటు చేసిన నాయకుడు లోకేష్ గారు కార్యకర్తలకు ఏ సమస్య వచ్చినా గాని ఏ సమస్య వచ్చినా గాని తన సొంత డబ్బులతో ఫ్లైట్ ను కూడా ఏర్పాటు చేసిన నాయకుడు లోకేష్ గారు ఇలాంటి నాయకత్వం మేము పని పనిచేయడము చాలా సంతోషంగా ఉంది అంతేకాకుండా ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా వార్డు ప్రజలందరూ ఇక్కడ పాల్గొనేటువంటి ప్రతి వార్డులో ఉన్నటువంటి ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటూ తెలియజేసుకుంటారు జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు జై లోకేష్ బాబు జై వరదేడు గారు రెండో సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున హైదరాబాద్ లో ఎమ్మెల్యే హాస్టల్లో తెలుగుదేశం పార్టీని ఆ రోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పార్టీని స్థాపించడం జరిగింది ఆ ఆవిర్భావ దినోత్సవంగా మనం అందరము రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలోను లోను మరి తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత చాలా రాష్ట్రంతో అభివృద్ధి చెందింది స్వర్గీయ ఎన్టీ రామారావు తర్వాత ప్రస్తుతం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా నాలుగోసారి ముఖ్యమంత్రి అయినాడు కాబట్టి భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కార్యక్రమాల్లో అన్ని రకాల రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుంది కాబట్టి మొన్న రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా దాదాపు మిత్రపక్షాలకు కూటమి కలిసి నూట అరవై నాలుగు సీట్లు ఇవ్వడం జరిగింది ఇది ఒక చరిత్ర ఇంత గొప్ప మెజారిటీ ఎక్కడ ఏ రాష్ట్రంలో ఎప్పుడు కూడా రానంత మెజారిటీ వచ్చింది కాబట్టి భవిష్యత్తులో ఒక ముప్పై సంవత్సరాలు వైఎస్ఆర్ జగన్ పార్టీకి పుట్టుగట్టం లేని పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ ఈ ముప్పై సంవత్సరాలు రాబోయే ముప్పై సంవత్సరాలు అధికారంలో ఉంటది తెలుగుదేశం పార్టీ అధికారం ఉంటుంది భవిష్యత్ అంతా కూడా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీలో నింపుకునే ప్రతి ఒక్క వ్యక్తికి న్యాయం చేయాలని మన ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు కాబట్టి భవిష్యత్తు తెలుగుదేశం పార్టీకి ఉంది కాబట్టి మనందరం తెలుగుదేశం పార్టీని అన్ని రకాల బాధపేతం బాధ్యత ఉందని అలా చూస్తూ సలహా